Welcome to our channel. నా పేరు దుర్గాప్రసాద్. ఈరోజు మనతో పాటు ప్రముఖ cardiologist Mukherjee గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, యాక్చువల్గా నేను ఒక రీసెంట్గా మీ పాపకి మీరు ప్రామిస్ అంటే అంటే భోజనం లంచ్ అన్నారు, వెళ్ళలేకపోయారని చెప్తే అది సంతోషకరమైన వార్త, అది బాధాకరమైన వార్త, రెండు ఉన్నాయండి. ఒక విధంగా మీరు డ్యూటీ చేశారు, ఒక విధంగా కూతురికేమో మాట నెరవేర్చుకోలేకపోయారు.
అవును.
చాలా అందువల్ల నేను మీ ఇంటర్వ్యూ చేయాలి, మానవత్వం అంటే ఏంటో అని నాకు అర్థమైంది సార్. నాకు చాలా అందరూ కూడా ప్రజలందరూ కూడా చాలా బాగా మిమ్మల్ని చూసారో లేదో మరి నిజంగా చాలా ఆశ్చర్యం కలిగింది సార్.
అవును.
అయితే సార్, ఇప్పుడు అసలు గుండె జబ్బులు రాకుండా మా మొట్టమొదటి నుంచి ఎటువంటి కేర్ తీసుకోమంటారు సార్? ఏ వయసు వారైనా సరే, అదే చిన్న యువత అవ్వచ్చు, ఎవరైనా సరే జనరల్గా.
అది చాలా ఇంపార్టెంట్ ప్రశ్న అడిగారు మీరు దుర్గా సార్. ఎందుకంటే ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఆరు మొదలుపెట్టినప్పుడు నేను జనవరి ఫస్ట్ అది పెట్టాను.
అవును.
బట్ అప్పటి నుంచి ఇప్పుడు దాకా నేనే ఒక పల్సార్ట్ సూపర్ స్పెషాలిటీలోనే ఒక ఇరవై ఇరవై ఐదు మంది హార్ట్ అటాక్లను ట్రీట్ చేయడం జరిగింది. అంటే హైదరాబాద్ మొత్తం మీద ఎన్ని హార్ట్ అటాక్లు వస్తున్నాయి చూడండి, తెలుగు రాష్ట్రాలు మొత్తం కలిపి ఎన్ని హార్ట్ అటాక్లు వస్తున్నాయి చూడండి, ఇండియా వ్యాప్తంగా ఎన్ని వస్తున్నాయి చూడండి, ప్రపంచవ్యాప్తంగా ఎంత అవుతుందో చూడండి. అంటే huge number of heart attacks ఇంతకు ముందు కన్నా ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. దానికి అనేక కారణాలు ఉన్నాయి. కానీ ప్రివెన్షన్ గురించి మనం మాట్లాడుకుంటే మనం ప్రధానంగా మనం చేయాల్సింది ఏంటంటే మన ఆహారం విషయంలో కానివ్వండి, మన వ్యాయామం విషయంలో కానివ్వండి, మన మానసిక ఒత్తిడి విషయంలో అయితే కానివ్వండి, మన రిస్క్ ఫ్యాక్టర్స్ కంట్రోల్ విషయంలో అయితే కానివ్వండి, మన వ్యసనాలకి దూరంగా ఉండటం కానివ్వండి, ఈ ఐదింటి మీద మనం ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది. అంటే ఈ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఇది మనుషులకు ఎవరికి తెలియకుండా లేదు. ఇప్పుడు నేను చెప్పబోయే విషయాలు మీకు అద్భుతమైన విషయాలు చెప్తాను దుర్గాప్రసాద్ గారు. రోజు ఒక తమలపాకులో ఇంత లేకపోతే కొంత లవంగం వేసుకొని తినేసేయండి మీకు రాదు అని చెప్పడానికి లేదు, అలాంటివి లేవు.
లేవు.
మనకి తెలిసిన విషయాలే ఉన్నాయి, అద్భుతమైన విషయాలు కాదు. మనకు తెలిసిన విషయాలే మనం పాటించడంలో విఫలం అవడం వల్లనే ఈ రకంగా హార్ట్ అటాక్లు విపరీతంగా పెరుగుతున్నాయి. ఒక్కొక్కటి చూసినట్లయితే ముందుగా ఆహారం విషయంకి వస్తే అందరికీ తెలుసు, మనం సాచురేటెడ్ ఫ్యాట్స్ ఎక్కువ తీసుకుంటున్నాం, దాంతోపాటుగా కార్బోహైడ్రేట్స్ అధికంగా కన్జ్యూమ్ చేస్తున్నాం. స్వీట్స్ తినటం అనేది మన ట్రెడిషన్లో భాగం అయిపోయింది. అంటే మనకి బాధ కలిగిన, ఆనందం కలిగిన, లేకపోతే మనకి ఇంట్లో పెళ్ళైనా కూడా, లేకపోతే ఏదైనా ప్రాబ్లం వచ్చినా దేనికైనా స్వీట్సే తీసుకుంటాం. మనం సెలబ్రేట్ చేసుకోవాలి అంటే స్వీట్స్ తీసుకోవడం ఎక్కువైపోయింది.
అవును.
దాంతో మనకి ఇంతకు ముందు మనకి ఆహారపు లభ్యత తక్కువ ఉన్నప్పుడు కొంచెం స్వీట్ తీసుకోవడం మంచిదే అయ్యేది. అందుకే గుళ్ళో ప్రసాదం ఇచ్చేవాళ్ళు, అంటే పోషకాహారం కింద ఉంటుందని. ఇప్పుడు ఏమైపోయిందంటే అందరికీ ఆహారం పూర్తిగా అందుబాటులోకి వచ్చింది. ఆహార భద్రత అనేది ఇప్పుడు క్వశ్చన్ కాదు. అందుకని మనం తీసుకునే ప్రతి క్యాలరీస్ ఎక్కువ అవుతున్నాయి. అందుకనే మనం పరిమితంగా తినాల్సిన అవసరం ఉంది. దాంట్లో కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్స్ తగ్గించుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వ్యాయామం విషయంకి వస్తే ఇంతకుముందు మనం ప్రతిదానికి నడవాల్సి వచ్చేది, మనం కష్టపడాల్సి వచ్చేది. ఇప్పుడు అట్లా లేదు. మన సిటీస్ ఏదైతే ఉన్నాయో విపరీతంగా సిటీస్ పెరిగిపోయినా కూడా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అనేది మనకి లిమిటెడ్గానే ఉంది. అంటే ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు మెట్రోలో వెళ్ళి ఇక్కడ నుంచి హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళాలనుకున్నారు అనుకోండి, మనం మెట్రోకి వెళ్తుంటే మనం మెట్రో దాకా మనం కారు కానీ బైక్ కానీ వేసుకుని వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు అదే మీరు ఇంటర్నేషనల్గా సిటీస్ అన్ని చూసుకుంటే అది టోక్యో కావచ్చు, లండన్ కావచ్చు, న్యూయార్క్ కావచ్చు, మీరు ఉన్న చోటకి దగ్గరలో ఒక సబ్వే స్టేషన్ ఉంటుంది. అక్కడి నుంచి మీరు ఇంకో చోటకి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ నడుచుకుంటా వెళ్ళిపోవచ్చు. కాబట్టి మీకు నడిచేది అవసరం ఎక్కువ ఉంటుంది. ఎక్కువసేపు నడుస్తాం వల్ల మీకు హెల్త్ మెయింటైన్ అవుతుంది. అట్లా చాలా యూరోపియన్ కంట్రీస్లో సిటీస్ అన్నింటిలో అదే విధంగా ఉంటుంది. మన సిటీస్ ఆ రకంగా డెవలప్ కాలే ఇంకా. కాబట్టి మనకి వ్యాయామం అనేది మనకి రోజులో భాగం కాదు, మనం విడిగా చేయాలి. విడిగా చేయాలి అంటే మనం జిమ్కి వెళ్ళటమో వాకింగ్ చేయటమో దీనికి మోటివేషన్ అవసరం అవుతుంది. వాళ్ళు ఏంటంటే మనం ఎక్సర్సైజ్ చేయటం అనేది మన జీవన విధానంలో భాగం చేసేసారు. అందుకని వాళ్ళకి గుండె జబ్బులు తగ్గుముఖం పట్టినాయి, మనకి పెరుగుదల మొదలైంది. ఎందుకంటే మనకి ఆహారం ఎక్కువ అవుతుంది, వ్యాయామం తక్కువ అవుతుంది. ఇకపోతే వ్యసనాల విషయానికి వస్తే మీరు చూసుంటారు జనవరి ఫస్ట్న ఎన్ని కోట్లకి మనం మందు తాగామనే విషయం మీకు తెలుసుంటుంది.
అవునండి.
సంక్రాంతిలో ఏం జరిగిందనేది మీకు తెలిసి ఉంటుంది. సో ఈ రకంగా మనం వ్యసనాలకి దగ్గర అవటం వల్ల కూడా మనకి గుండె జబ్బులు ఎక్కువ పెరుగుతున్నాయి. దీంట్లో స్మోకింగ్ని మనం ప్రత్యేకంగా మనం మెన్షన్ చేయాల్సిన అవసరం ఉంది. స్మోకింగ్ చాలా ఎక్కువ అయిపోయింది. చిన్న చిన్న పిల్లలు స్మోకింగ్ చేస్తున్నారు. స్మోకింగ్ కొంత తగ్గుముఖం పడుతుందేమో అని మనం విపరీతంగా మెసేజింగ్ ప్రజల్లోకి తీసుకెళ్తే వేపింగ్ అనేది ఇంకొకటి మొదలైపోయింది. చిన్న చిన్న పిల్లలు వేపింగ్ చేయటం మొదలు పెట్టారు. సో దీంతో కూడా గుండె జబ్బులు పెరిగే అవకాశం ఉంటుందని మనం తెలుసుకోవాలి. అంటే ఒక పక్కేమో మనకి వ్యాయామం తగ్గిపోయింది, ఆహారం విపరీతంగా జరుగుతుంది, వ్యసనాలు పెరుగుతూ ఉన్నాయి. దీంతో పాటుగా ఇంకొకటి మానసిక ఒత్తిడి అనేది అందరికీ ఎక్కువైపోయింది. అంటే ఇవాళ రోజు రోజు మాన్యువల్ లేబర్ చేసుకునే వాళ్ళ దగ్గర నుంచి సీనియర్ ఎగ్జిక్యూటివ్ పొజిషన్లో కంపెనీలో పనిచేసే వాళ్ళ దాకా, బ్యాంక్ ఆఫీసర్స్ దగ్గర నుంచి న్యూస్ ఛానల్స్లో ఎడిటర్స్ దాకా అందరికీ మానసిక ఒత్తిడి.
అవును.
ఇవాళ ఎట్లా గడచాలి, పక్కన వాళ్ళతో ఎలా కంపీట్ చేయాలి, పోటీ ప్రపంచం ఇప్పుడే ఇట్లా ఉందంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత ఇంకెంత పోటీ వస్తుంది, మనకన్నా ముందు ఎంతమంది ఏ రకంగా వెళ్ళిపోతున్నారు అన్న మానసిక ఒత్తిడి, ఆ తర్వాత కోవిడ్లో వచ్చిన ఒక ఫైనాన్షియల్ అభద్రతా భావం, ఈ రెండిటితో కూడా మనకు విపరీతమైన ఒత్తిడి పెరిగిపోయింది. మనం ఉన్న మనకున్న ప్రాచీన కాలం నుంచి మనకున్న యోగా కానీ మెడిటేషన్ కానీ అవి చేయట్లే ఎక్కువ మంది. చేసినా కూడా అరకొరగా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టడం కోసం మాత్రమే చేస్తున్నారు. ఇవాళ యోగాసనం వేసాం, వరల్డ్ యోగా డే వచ్చిందంటే ఇవాళ ఒక ఫోటో తీసుకుని దాన్ని ఇన్స్టాగ్రామ్లో పెట్టడమే. రేపటి నుంచి మెడిటేషన్ అంటే మనకు తెలియదు, యోగా అంటే మనకు తెలియదు, అలా అయిపోయింది. సో ఇక లాస్ట్గా ఇంకా ఐదో విషయంకి వస్తే రెగ్యులర్గా మనకున్న రిస్క్ ఫ్యాక్టర్స్ని కంట్రోల్ పెట్టుకోవడం, బీపీ చెక్ చేసుకొని కంట్రోల్ ఉంచుకోవటం, షుగర్ కంట్రోల్ ఉంచుకోవటం, తర్వాత కొలెస్ట్రాల్ లెవెల్స్ కంట్రోల్ ఉంచుకోవటం, బరువు కంట్రోల్లో ఉంచుకోవటం, ఇలాంటివి మనకున్న రిస్క్ ఫ్యాక్టర్స్ని మనం కంట్రోల్ చేసుకోవటం అనేది కూడా చాలా అవసరం. అది ప్రజలందరికీ తెలుసు, కానీ దాన్ని పాటించడంలో కొంత మేరకు విఫలం అవుతున్నారని నాకు అనిపిస్తుంది. ఇవన్నీ ఈ ఐదు జాగ్రత్తలు కనుక మనం జాగ్రత్తగా తీసుకున్నట్లయితే ఖచ్చితంగా మనం గుండె జబ్బులు రావటాన్ని ఆల్మోస్ట్ తొంభై శాతం వరకు నివారించుకోవచ్చు.
మీరు చెప్పినట్టు పంచసూత్రాల్లాగా ఉందండి ఇది, పంచశీలాగా పంచసూత్రాల్లాగా ఉన్నాయి.
అవునండి, అవును అవును
రియల్లీ ఇప్పుడు కొంతమంది ఏంటంటే ఉద్యోగం అరవై సంవత్సరాల వరకు ఉద్యోగం చేస్తున్నారు సార్. చేసిన తర్వాత వాళ్ళకి ఏమవుతుందంటే ఇప్పుడు అవేర్నెస్ వస్తుందండి. సీనియర్ సిటిజన్లు, అది ఆడవాళ్ళు అవ్వచ్చు మగవాళ్ళు అవ్వచ్చు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోమంటారు? ఇక నుంచి అయినా సీనియర్ సిటిజన్ ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నారు, ఇప్పుడు వరకు బాగానే ఉన్నారు. ప్రత్యేకంగా ఏంటంటే పోనీ మీరు చెప్పినట్టు కొన్ని ఎక్సర్సైజ్ చేద్దామంటే కూడా వాళ్ళకి ఆరోగ్యం సహకరించాలి. ప్రత్యేకంగా సీనియర్ సిటిజన్లకి.
సీనియర్ సిటిజన్స్కి ఒకటి ఇంపార్టెంట్ విషయం మనం తీసుకోవాలి ఏంటంటే, మన సీనియారిటీ అనేది మారిపోయింది.
హ్మ్.
ఇంతకుముందు ఏంటి అసలు మీకు రిటైర్మెంట్ ఎట్లుండేది తెలుసా? ఇప్పుడు యాభై ఆరేళ్ళకి రిటైర్ అయిపోయేవాళ్ళు.
అవునండి.
ఇప్పుడు కొంచెం అరవై దాకా ప్రొలాంగ్ చేశారనుకోండి, యాభై ఆరేళ్ళు అంటే వాళ్ళు ప్రైమ్ టైంలోనే రిటైర్ అయిపోయేవాళ్ళు, ప్రశాంతంగా ఉండేవాళ్ళు.
హ్మ్.
అంటే మన మన లైఫ్ అయిపోయింది ఇంకని చెప్పి ఇంట్లో కూర్చొని ఉండేవాళ్ళు.
అవునండి.
కానీ ఇప్పుడు మీరు గమనించినట్లయితే ఎయిటీ పైన, ఎనభై ఏళ్ళకి బయట పైన బతికే వాళ్ళ సంఖ్య బాగా ఎక్కువైపోయింది ఇండియాలో.
హ్మ్.
అంటే మనకి మెడికల్ ఫెసిలిటీస్ ఎక్కువైపోవడము, మనకి కొంత అవేర్నెస్ పెరగడంతో ఎక్కువ కాలం బతికే వాళ్ళు ఎక్కువ అయ్యారు.
అవునండి. అవునండి.
సో అందుకనే ఇప్పుడు మనకి వాళ్ళు ఇప్పుడు అరవై ఐదేళ్లకి గనక సీనియర్ సిటిజన్ అనుకొని వాళ్ళు గనక ఇప్పటికే ఆరోగ్య సూత్రాలు జాగ్రత్తగా పాటించి మొబిలిటీ సరిగ్గా మెయింటైన్ చేసుకోకపోతే వాళ్ళు ఎనభై ఎనభై ఐదేళ్ళకి వచ్చేటప్పటికి వాళ్ళు చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అందుకే వాళ్ళు ప్రాపర్గా ఎక్సర్సైజ్ చేసుకోవటం, మొబిలిటీ మెయింటైన్ చేయటం, ఫస్ట్ ఆ బ్యారియర్ తీసేయటం అనేది అర్థం చేసుకోవాలి. అంటే అరవై ఐదేళ్ళు దాటగానే వీళ్ళు పెద్దవాళ్ళు అయిపోయారు అనుకునేది కాకుండా ఎనభై ఐదు తొంభై ఏళ్ల వరకు వీళ్ళు ప్రొడక్టివ్గా ఎలా ఉండాలి అనేది చూసుకోవడానికి అవకాశం ఉండాలి.
హ్మ్. హ్మ్.
చాలా మంది కాడి పారేస్తున్నారు. అంటే ఇప్పుడు డెబ్బై ఏళ్ళు దాటింది అనుకోండి, ఇంకా మాకెందుకండి, మాకు డెబ్బై ఏళ్ళు వచ్చినాయి ఇంకేముంది, అట్లాంటి ఒక విధమైన నైరాస్యంలోకి వెళ్ళిపోతున్నారు.
అవునండి. హ్మ్.
అట్లా కాకూడదు. ఎందుకంటే మెడికల్గా వాళ్ళు బతుకుతున్నారు, వాళ్ళని ఎక్స్టెండ్ చేయగలుగుతున్నారు, కానీ వాళ్ళ లైఫ్ ఎక్స్టెండ్ చేస్తున్నామా మనం, లేకపోతే జస్ట్ మనం ఏజ్ ఎక్స్టెండ్ చేస్తున్నామా అనే విషయాన్ని మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. అందుకనే ఒక పాజిటివ్ దృక్పథంతో సీనియర్ సిటిజన్స్ అందరూ మన లైఫ్ను మనం ఎక్కువ కాలం ప్రొలాంగ్ చేసుకోవడమే కాకుండా ప్రొడక్టివ్గా ఉండేటట్టు ప్రొలాంగ్ చేసుకోవడం ఇంపార్టెంట్ అనే విషయం తెలుసుకోవాలి.
హ్మ్. హ్మ్.
దాంట్లో భాగంగా ఏంటంటే ఫస్ట్ థింగ్ మొబిలిటీ. చాలా మంది ఏంటంటే నీ పెయిన్స్ వచ్చేస్తాయి. నీ పెయిన్స్ రాగానే వీళ్ళకి ఎక్సర్సైజ్ చేయటం అనేది ఆల్మోస్ట్ జీరో అయిపోతుంది. వాళ్ళు మీరు అడిగారు అనుకోండి, వాకింగ్కి వెళ్ళారా సుబ్బారావు గారు అంటే, సుబ్బారావు గారు ఏంటంటే చెప్తారు, నాకు మోకాళ్ళు నొప్పి అండి, నేను నడవడం లేదు, మొన్నటిదాకా బాగా నడిచేవాడిని, నాకు ఫిఫ్టీ ఇయర్స్ ఉన్నప్పుడు మీరేంటండి మీకన్నా బాగా పరిగెత్తేవాడిని నేనని చెప్తారు సుబ్బారావు గారు.
హ్మ్. హ్మ్. అవును.
బట్ మనం చేయాల్సింది ఏంటంటే మనకి ఎప్పుడైతే మోకాళ్ళ నొప్పులు ఇట్లా ఉన్నాయో అప్పుడు మనం మిగతా ఎక్సర్సైజ్ చేసుకోవడానికి మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి. మోకాళ్ళకి ట్రీట్మెంట్ ఇప్పుడు ఉన్నాయి, నీ రీప్లేస్మెంట్ వరకు ఇప్పుడు చేస్తున్నారు.
హ్మ్.
దాంతో పాటుగా మనం కూర్చొని చేసే ఎక్సర్సైజ్ ఉంటాయి, డంబెల్స్ ఎక్సర్సైజ్ చేసుకోవటం కావచ్చు, మనం కూర్చొని మనం మిగతా ఎక్సర్సైజెస్ మూవ్మెంట్స్ చేసుకోవటం కావచ్చు.
హ్మ్.
ఇలా మనం ఎక్సర్సైజెస్ చేసుకుంటే ఈవెన్ కాళ్ళు లేని వాళ్ళు కూడా ఫుల్ ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు, పుషప్స్ చేసుకోవచ్చు, పులప్స్ చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు.
హ్మ్. అవునండి.
సో అలా చేయటం మొదలు పెడితే వాళ్ళకి ఫిజికల్గా వాళ్ళు యాక్టివ్గా ఉండే అవకాశం ఉంటుంది. ఏజ్ పెరిగినప్పుడు కూడా యంగ్ పీపుల్ పైన ఆధారపడకుండా వాళ్ళు బతకడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
దీంతో పాటుగా మనం గమనించాల్సింది ఏంటంటే రెగ్యులర్ చెకప్స్ అనేది మనం చాలా ఇంపార్టెంట్. మనం ఆ రెగ్యులర్ చెకప్స్ ఏంటంటే ఏజ్ పెరిగే కొద్దీ ఏదో బాగానే ఉంది కదండి, లాస్ట్ ఇయర్ యాంజియోగ్రామ్ చేసి ఏదో బ్లాక్ ఉందన్నారు, మనం మెడిసిన్స్ వేసుకోమన్నారు, ఏదో వేసుకుంటున్నాం, మళ్ళీ వెళ్ళి చెకప్ చేయించుకోవాల్సింది ఎందుకు అని అనుకోకుండా రెగ్యులర్గా చెకప్ చేసుకుంటే చాలా మార్పు వస్తుంది.
హ్మ్.
ఎందుకంటే డాక్టర్లు వెళ్ళినప్పుడు వాళ్ళని ఎంకరేజ్ చేస్తారు, ఎక్సర్సైజ్ ఏ విధంగా చేసుకోవాలో చెప్తారు, వాళ్ళకి రిస్క్ ఫ్యాక్టర్స్ అన్ని కనిపెట్టి ట్రీట్మెంట్ చేసుకునే విధంగా చేస్తారు. ఏదో ఒక విధంగా కొంత మేరకు బెటర్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఉమ్.
అది కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాలని లేదు, న్యూరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాలని లేదు, ఫ్యామిలీ ఫిజిషియన్ దగ్గరికి వెళ్తే చాలు. వాళ్ళు అన్నీ చూస్తారు, అన్నీ చూసి వాళ్ళకి ఏమేమి ఉన్నాయి, ఎట్లా ఉన్నాయి అనేది చూసుకొని వాళ్ళు అంచనా వేసుకొని కొంత బెటర్ అయ్యేటట్టు చేసుకుంటారు.
ఉమ్.
ఇవి ప్రధానంగా సీనియర్ సిటిజన్స్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఇంకో కొంత విషయాలు ఏంటంటే సీనియర్ సిటిజన్స్ కొన్ని వ్యాక్సిన్స్ వేసుకోవాలి. పిల్లలు ఎలా వ్యాక్సిన్స్ వేసుకుంటున్నారో సీనియర్ సిటిజన్స్ కూడా కొన్ని రకాల వ్యాక్సిన్స్ ఉన్నాయి, అవి జాగ్రత్తగా వేసుకోవాలి.
ఓ వ్యాక్సిన్. ఉమ్.
అవి ఏంటంటే ఫ్లూ ఇంజెక్షన్స్ వేసుకోవాలి, ఫ్లూ రాకుండా ప్రతి సంవత్సరం ఇంజ ఇన్ఫెక్షన్స్ రాకుండా.
ఉమ్.
న్యూమోకాకల్ వ్యాక్సిన్ అని ఉంటుంది, ప్రెవెనార్ ట్వంటీ అని ఒకటి ఉంటుంది.
ఉమ్.
అది కనుక ఒక్కసారి వేసుకుంటే న్యూమోకాకల్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం, ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం తగ్గుతుంది. ఇకపోతే హెర్పెస్ జోస్టర్ అని రాకుండా షింగిల్స్ వ్యాక్సిన్ అని ఉంటుంది. ఈ మూడు రకాల వ్యాక్సిన్స్ వాళ్ళు రెగ్యులర్గా తీసుకుంటూ ఉండాలి.
ఉమ్.
అంటే హెర్పెస్ సింప్లెక్స్ వ్యాక్సిన్ ఒక్కసారి, అదే హెర్పెస్ జోస్టర్ వ్యాక్సిన్ ఒక్కసారి, అదేవిధంగా న్యూమోకాకల్ వ్యాక్సిన్ ఒక్కసారి, ఇన్ఫ్లుయెన్జా వ్యాక్సిన్ సంవత్సరానికి ఒక్కసారి వేసుకోవాలి.
ఉమ్. ఉమ్.
అది ఒకటి ఇంపార్టెంట్. పెద్దవాళ్ళు అయ్యేటప్పటికి ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మ్యాలిగ్నెన్సీ స్క్రీనింగ్ స్క్రీనింగ్ ఒకటి ఇంపార్టెంట్ అనమాట. అంటే వాళ్ళకి క్యాన్సర్స్ వస్తున్నాయా లేదా అనేది ఫస్ట్ స్టేజ్లోనే కనిపెట్టాలి. లేడీస్ అయితే మ్యామోగ్రామ్ చేయించుకోవటం, ప్యాప్స్మియర్ చేయించుకోవటం, పురుషుల్లో అయితే పిఎస్ఏ అని ఉంటుంది, ప్రాస్టేట్కి సంబంధించిన టెస్ట్ చేయించుకోవటం, ఇలాంటి అప్పుడప్పుడు ఎక్స్రేలు, అల్ట్రాసౌండ్లు డాక్టర్లు చెప్పిన విధంగా మనం చెక్ చేసుకుంటా ఉంటే క్యాన్సర్స్ ఏమన్నా వస్తుంటే ముందే కనిపెట్టి ట్రీట్ చేసుకునే అవకాశం ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఈ మూడు జాగ్రత్తలు ప్రత్యేకంగా తీసుకుంటే సరిపోతుంది.
ప్లస్ ఈ అల్లుళ్ళు కోడ కోడళ్ళు కొద్దిగా అటువంటి స్ట్రెస్ లేకుండా కూడా చూసుకుంటే, అబ్బో మన వాళ్ళు ఏమైపోతారో, కోడళ్ళు ఎన్ని, అది కూడా కొంత తగ్గించుకోవాలి స్ట్రెస్ కూడా నాకు.
చాలా కరెక్ట్ చెప్పారు, చాలా కరెక్ట్ చెప్పారు.
ఎందుకంటే పాపం వీళ్ళు పెద్ద అయిన తర్వాత వాళ్ళ గురించి ఆలోచిస్తుంటారు.
వాళ్ళ గురించి ఆలోచించకుండా పిల్లల గురించి, మనవాళ్ళ గురించి ఆలోచించి హెల్త్ పాడు చేసుకుంటుంటారు.
అది అది
అంటే ఎప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మనం చేయగలిగింది, మనం చేంజ్ చేయగలిగిన దాని గురించి మనం కొంచెం మదన పడ్డా పర్వాలా, మనం చేంజ్ చేయలేని విషయం పిల్లల విషయంలోనే వాళ్ళు చెప్పినట్టు జరిగేది పెద్దవాళ్ళకి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మనవాళ్ళ విషయంలో పిల్లలు చెప్పినట్టు వాళ్ళు వింటారు, పిల్లలు చెప్పినట్టే వింటలా.
<chuckles> అవును.
ఇక పెద్దవాళ్ళు గ్రాండ్ పేరెంట్స్ చెప్పినట్టు వినే పరిస్థితి లేదు ఇప్పుడు.
లేదు.
కాబట్టి వాళ్ళు రిలాక్స్డ్గా వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకోవడం అనేది
సార్ డాక్టర్ గారు, శృంగారానికి ఈ బాగా శృంగారంలో పాల్గొన్న వాళ్ళకి హార్ట్ జబ్బులు ఉండవని చెప్పేసి అంటే అపోహాలు, అది నిజమంటారా సార్? అది
అంటే అట్లేం కాదండి. ఇప్పుడు శృంగారంలో పాల్గొనటం అని అంటే వాళ్ళు ఎగ్జర్షన్, కొంత ఫిజికల్ ఎగ్జర్షన్ జరుగుతుంది, కొంత మానసిక ఒత్తిడి తగ్గుతూ ఉంది, అందువల్ల కొంతవరకు బెటర్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఉమ్. ఉమ్.
కాకపోతే కేవలం అదొక్క క్రైటీరియా అనే మీదే కాదు. మనం ముందు అనుకున్నాం చూసారా, ఐదు అనుకున్నాం చూసారా, అవి మొదటివి.
ఉమ్. ఉమ్.
ఇవేంటంటే ఇది కూడా ఇంపార్టెంట్. శృంగారం అనేది ఫ్యామిలీలో ఒక భా భాగము, మనం దాన్ని కూడా దానికి కూడా కావాల్సినంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి.
ఉమ్.
దాంట్లో ప్రాబ్లం వస్తే మనం ఇమ్మీడియట్గా డాక్టర్ని కన్సల్ట్ చేయాలి అనే విషయం ఒకసారి చూడాలి.
ఉమ్.
ముఖ్యంగా పురుషుల్లో అంగస్తంభన లాంటి కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఇమీడియట్గా డాక్టర్ని సంప్రదించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకనంటే సో అది తగ్గుతుంది అని అంటే వాళ్ళకి రక్తనాళాలకు సంబంధించిన మిగతా ప్రాబ్లమ్స్ కూడా ఉండే అవకాశం ఉంటుంది అని అర్థం.
ఉమ్. హ్మ్.
ఎస్పెషల్లీ షుగర్ ఉన్న వాళ్ళు ఎట్లా అంటే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనుకోండి, వాళ్ళకి రక్త ప్రసారం మిగతా వాటికి కూడా గుండెకి కానివ్వండి లేకపోతే బ్రెయిన్కి కానివ్వండి రక్త ప్రసారం ఏమైనా తగ్గుతుందేమో అని చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి అదేవిధంగా గుండె జబ్బు ఉన్నవాళ్ళు శృంగారానికి సంబంధించిన కొన్ని మెడిసిన్స్ ఉంటాయి, అవి వాడటంలో చాలా జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
ఎందుకంటే గుండెకి సంబంధించిన కొన్ని మెడిసిన్స్ వాడుకుంటున్నప్పుడు ఈ వయాగ్రా కానీ టెడలాఫిల్ లాంటి వేసుకుంటుంటే ప్రమాదం అయ్యే అవకాశం ఉంటుంది. అందుకని డాక్టర్లకి చూపించుకొని దానికి సంబంధించిన టాబ్లెట్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే శృంగారం చేసేటప్పుడు కనుక గుండెల్లో నొప్పి కానీ లేకపోతే ఎక్కువగా ఆయాసం కానీ వస్తుందంటే అది కూడా గుండెకి సంబంధించిన సమస్య ఏమో అనేది చూసుకుంటూ ఉండాలి.
హ్మ్.
సో ఏదైనప్పటికీ అది చేయటం అనేది ఒక విధంగా ఫిజికల్గాను ఇంకో పక్క మానసికంగాను డెఫినెట్గా మానసిక ఒత్తిడి తగ్గించే విషయం. దాని విషయంలో స్ట్రెస్ ఉంటే అది కనుక గుండె మీద కానీ మిగతా అవయవాల మీద కానీ ఎఫెక్ట్ చేసే అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఒకవేళ ప్రత్యేకమైన సమస్యలు ఉంటే కనుక డాక్టర్కి ఇమీడియట్గా చూపించుకోవటం అవసరం
అవసరం ఉంటుంది. ఇప్పుడు మోడీ గారు కానీ మీరు అన్నట్టు ఏ ఏది చూసుకున్నాం అనుకోండి, ఇది ఇప్పుడు ట్రంప్ కానీ మోడీ గారు కానీ చంద్రబాబు నాయుడు గారిని చూసాం అనుకోండి సార్, వాళ్ళు పొద్దున్న లేస్తే అలా జాబ్ చేస్తూనే ఉన్నారండి వాళ్ళు. ఎక్కడో మ- ఇంకా మనమైనా ఒక దగ్గర ఉండిపోతున్నాం అండి. ఇవాళ ఒక ఊరు, రేపు ఒక ఊరు, ఎల్లుండి ఒక ఊరు, అలాగా కంట్రీస్ తిరుగుతున్నారండి. అంటే ఏంటి ఏముంటుంది అంటారు? అంటే అంత శక్తి ఎలా వచ్చింది అంటే ఊరికి మీరు డాక్టర్గా
అంటే ట్రంప్ గారి అలవాటు మనకు మనకు తెలియదు కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కానీ మోడీ గారు కానీ యోగాకి ప్రాధాన్యత ఇవ్వటం, ఎక్సర్సైజ్కి ప్రాధాన్యత ఇవ్వటం, బాడీ మెయింటైన్ చేసుకోవటం.
హ్మ్.
మీరు చూస్తే ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారికి ఒక అవున్స్ కూడా ఫ్యాట్ ఎక్కడ ఉండదు మీరు చూసినట్లయితే.
హ్మ్. <laughs>
అట్లా మన పొలిటీషియన్స్ చాలా తెలుగు రాష్ట్రాల్లో చాలా జాగ్రత్తగా ఉంటారు. ఇప్పుడు మీరు చంద్రబాబు నాయుడు గారినైనా తీసుకోండి, జగన్ గారినైనా తీసుకోండి, కేసీఆర్నైనా తీసుకోండి, రేవంత్ రెడ్డినైనా తీసుకోండి, అందరూ ఫిట్గా కనిపిస్తారు మీకు.
హ్మ్. హ్మ్. అవును.
వీళ్ళందరూ ఎక్సర్సైజ్ చేసి వస్తుంటారు, జాగ్రత్తగా ఉంటారు, అంటే వాళ్ళందరూ మెయింటైన్ చేసుకుంటూనే ఉంటారు.
హ్మ్.
అందుకని మనకి ఇన్ జనరల్ మన పొలిటీషియన్స్ కూడా కొంత అవేర్నెస్ ఎక్కువ.
అవును. అవును.
మోడీ గారు కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. ఆయన ఎక్సర్సైజెస్ కానీ, ఆయన కొన్నిసార్లు వీడియోస్ కూడా పెట్టారు, ఆయన యోగా చేయటం కానీ ఇవన్నీ చేయటం అనేది చూసుకున్నారు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు వాళ్ళ హెల్త్ని చూసుకోవడానికి చాలా మంది ఉంటారు, కానీ సామాన్య మానవుడు హెల్త్ చూసుకోవడానికి ఎవరు ఉండరు.
హ్మ్.
వాళ్ళకి ఎవరొకళ్ళు పక్క నుండి ట్రైనర్స్ లాగా ఉండి చేపిస్తారు.
అవును.
బట్ వీళ్ళకి అట్లా కాదు, వీళ్ళంతా వీళ్ళు చూసుకోవాలి.
అవును.
సో వాళ్ళని ఆదర్శంగా తీసుకుని మనం కూడా దాన్ని కొంచెం జాగ్రత్తగా తీసుకుంటే కనుక, మనం ఫిట్నెస్ మెయింటైన్ చేసుకుంటే కనుక, లీడర్ అనే వాళ్ళు ఇన్స్పైరింగ్గా ఉన్నప్పుడు మనం మిగతా వాళ్ళు కూడా ఫిట్గా ఉండాలనుకుంటారు.
హ్మ్.
ఇప్పుడు మీరు మీరు చూసినట్లయితే రేవంత్ రెడ్డి గారు చలాకీగా పరిగెత్తడం మీరు చూసే ఉంటారు, ఆయన ఫుట్బాల్ ఆడుతారు మెస్సీతోని.
అవునండి. <laughs> ఫుట్ ఫుట్‌బాల్. ఆ!
సో అంటే ఆ ఒక యాక్టివ్నెస్ అది లీడర్స్కి ఉన్నప్పుడు పిల్లల్లో కూడా అంటే ప్రజల్లో కూడా మనం ఫిట్గా ఉండాలి, మనం కూడా జాగ్రత్తగా ఉండాలనే విషయాలు పెరుగుతాయి.
హ్మ్.
అన్నీ కూడా అది ఎంత మంచి విషయం, దాన్ని మనం ప్రోత్సహించాల్సిన అవసరం.
మీకు తెలిసినంత వరకు ఎటువంటి ఆహారం అంటే గుండె జబ్బులు రాకుండా ఎటువంటి ఆహారం తీసుకోమంటారు? జనరల్‌గా రొటీన్ నాన్ వెజిటేరియన్ అయితే నాన్ వెజిటేరియన్, వెజిటేరియన్ అయితే వెజిటేరియన్ సార్ ఆహార విషయంలో?
అంటే సింపుల్గా చెప్పాలంటే కొద్దిగా సాచురేటెడ్ ఫ్యాట్స్ ఇవి తగ్గించుకోవాలి, ఎక్సెసివ్ కార్బోహైడ్రేట్స్ తగ్గించుకోవాలి, అది ఇంపార్టెంట్.
ఉమ్.
ఏ రకంగా కొంచెం స్పెసిఫిక్గా చెప్పాలనుకోండి, మటన్ కానీ రెడ్ మీట్ కానీ కొంచెం అవాయిడ్ చేస్తే మంచిది. చికెన్, ఫిష్ తీసుకోవచ్చు. ఎగ్ తీసుకుంటే వైట్ ఎక్కువ తీసుకోవచ్చు, ఎల్లో కూడా తీసుకోవచ్చు, కానీ వారంలో ఐదు కన్నా ఎక్కువ లేకుండా తీసుకుంటే సరిపోతుంది.
ఉమ్.
సో ఇక కూరగాయల విషయానికి వస్తే దుంపకూరలు మరీ ఎక్కువ తీసుకోకుండా ఉండటం మంచిది.
ఉమ్.
కూరగాయలు అన్నీ అన్ని రకాలు అందరూ తీసుకోవచ్చు, కానీ క్యాబేజీ, కాలీఫ్లవర్ లాంటివి థైరాయిడ్ ఉన్న వాళ్ళు తీసుకోకూడదు. దుంపకూరల్లో స్టార్చ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అవి ఎక్కువ తీసుకోకూడదు. వాటిల్లో కూడా క్యారెట్, బీట్రూట్ తీసుకోవచ్చు. బంగాళదుంపలు, చామదుంపలు, కంద ఎక్కువ తీసుకోకూడదు. నెయ్యి ఎక్కువగా తీసుకోవటం మంచిది కాదని నా ఉద్దేశం, కానీ నెయ్యి మీద ఇంకా పరిశోధన జరగాల్సిన అవసరం ఉంది.
ఉమ్.
కొన్ని రకాలుగా ఎక్కువ మంది తీసుకోమని చెప్తుంటారు, చాలా మంది డాక్టర్లు కూడా ఇప్పుడు ఎక్కువ తీసుకోమని చెప్తున్నారు, నేను వద్దని చెప్తుంటాను. దాని గురించి నా యూట్యూబ్ ఛానల్లో నెయ్యి గురించి నేను కంప్లీట్గా చెప్పాను, ఒకసారి అవసరం ఉంటే చూసుకోవచ్చు.
ఉమ్.
ఇకపోతే నూనెలో వేపిన పదార్థాలు మాత్రం తినకూడదు. బజ్జీలు, సమోసాలు, పకోడీలు, గారెలు, పూరీలు, చక్రాలు, చిప్స్, బూందీ, వడియాలు, ఏదైతే మనం పిండి వంటలను ఎక్కువ తింటుంటాం నూనెలో వేపినవి, వాటన్నిటితోనూ మనకి ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ అవుతుంటుంది కాబట్టి అవి అవాయిడ్ చేయడం మంచిది.
ఉమ్.
ఇక ఇంపార్టెంట్ థింగ్ మీరు అవాయిడ్ చేయాల్సింది కూల్ డ్రింక్స్ ఖచ్చితంగా అవాయిడ్ చేయాలి.
ఉమ్.
ఎక్సెసివ్గా స్వీట్స్ తీసుకోవటం కానివ్వండి, ఐస్ క్రీమ్స్ తీసుకోవటం కానీ, అధిక కార్బోహైడ్రేట్స్ తీసుకోవడం అనేది ఖచ్చితంగా మానేసేయాలి.
ఉమ్.
మీరు రైస్ కానీ రోటీ కానీ కొంచెం తగ్గించుకొని కూరలు ఎక్కువ తీసుకోవడం అనేది ఎప్పుడు మంచిది.
ఉమ్.
ఇక ట్రాన్స్ ఫ్యాటీ యాసిడ్స్ అంటారు, అంటే రిపీటెడ్ రీహీట్ చేసిన ఆయిల్లో వేపిన పదార్థాలు ఇవి ఎక్కువ తీసుకోకుండా ఉండటం మంచిది.
ఉమ్.
సో అలా తీసుకుంటున్నట్లయితే వాటిలో ట్రాన్స్ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి, అవి చాలా ప్రమాదకరమైన విషయం అనమాట.
ఉమ్.
కొంతమంది లో ఫ్యాట్ డైట్ తీసుకోమంటారు, కొంతమంది లో కార్బ్ డైట్ తీసుకోమంటారు. కానీ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అన్నిటికన్నా వరస్ట్ పాసిబుల్ డైట్ ఏంటంటే హై ఫ్యాట్ హై కార్బోహైడ్రేట్స్ ఉన్న ఫుడ్ అన్నిటికన్నా వరస్ట్ ఫుడ్, అది అవాయిడ్ చేయాల్సిన అవసరం.
ఉమ్. అది ఏంటి ఉదాహరణ ఏమైనా చెప్పగలరా సార్? హై ఫ్యాట్, హై కార్బోహైడ్రేట్.
అంటే ఇప్పుడు పక్కన మనం ఫ్యాట్ తినొచ్చు అని చెప్పేసి విపరీతంగా పిజ్జాలు, బర్గర్లు ఇవన్నీ తింటూ ఉంటారు.
ఉమ్.
దాంతోపాటు కార్బోహైడ్రేట్స్ అంటే బిర్యానీలు కూడా ఎక్కువ తీసుకున్నారు అనుకోండి, ఒక పక్క బిర్యానీ ఇంకో పక్క పిజ్జాలు బర్గర్లు తింటున్నారు అనుకోండి, worst possible food.
అవునండి. Artificial intelligence ఏ విధంగా మనకి ఈ కార్డియాలజిస్టులు కానీ లేకపోతే వ్యా- ఏ- ఏ విధంగా ఉపయోగపడుతుంటారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్?
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేక రకాలుగా ఉపయోగపడుతుందండి. ఇప్పటికే మనం
ముఖ్యంగా మన అది కార్డియా ఉమ్.
కార్డియాలజీలో కూడా ఇప్పుడు మీరు హైడీ అనే ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఇక్కడ అందరికీ చాట్ జీపీటీ తెలుసు కదా, యూకేలో హైడీ అనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడుతుంటారు. అది ఉందనుకోండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు వచ్చారు నా దగ్గరికి, ఒకసారి బీపీ చెక్ చేయించుకుందామని, నేను దుర్గాప్రసాద్ గారు పలానా బీపీ ఉంది మీకు, మీకు ఏమైనా చెస్ట్ పెయిన్ ఉందా, ఆయాసం ఉందా అని అడిగాను, మీకు షుగర్ ఉందా అని అడిగాను, కొన్ని టెస్టులు రాశాను, మొత్తం అన్ని చెప్పాను, అయిపోయింది.
ఉమ్.
ఇది అయిపోయి మీరు లేచి వెళ్ళే లోపల ఇవన్నీ ఇక్కడే ఉండి హైడీ మొత్తం విని మొత్తం మీకు కేస్ షీట్ ప్రిపేర్ చేసి ప్రింట్అవుట్ చేసి చేతిలో పెట్టేస్తుంది.
ఉమ్. ఉమ్.
అంటే ఇక ఆయన రాయక్కర్లా, మీరు ఇట్లా మీరు మెడిసిన్స్ చెప్తారనుకోండి, పలానా టెల్మిసార్టన్ ఫార్టీ ఎంజీ వేసుకోండి అది అని, అంతా ఆయన చెప్పేది ఇంకా రాసేక్కర్లేదు.
ఓ ఉమ్.
ఓకే అండి దుర్గాప్రసాద్ గారిని షేక్ అండి చెల్లెలు ప్రింట్అవుట్ వస్తుంది, చేతిలో పెడుతున్నారు.
ఓ చాలా ఎక్సలెంట్.
సో అట్లా ఉంది ఆర్టిఫిషియల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆ స్థాయికి వెళ్ళిపోయింది.
టైం ఉమ్.
అది మాత్రమే కాకుండా ఈవెన్ మన ఇమేజింగ్ లో కూడా, అంటే ఇప్పుడు సిటీ స్కాన్స్ కావచ్చు, ఎంఆర్ఐస్ కావచ్చు, క్యాత్ ల్యాబ్ లో యాంజియోగ్రామ్లు కావచ్చు, వీటన్నిటిని ఇంటర్ప్రేట్ చేయడానికి, వాటి గురించి డెసిషన్లు తీసుకోవడానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాలా రకంగా ఉపయోగపడే అవకాశం ఉంది. దీంతో పాటుగా కొత్త డ్రగ్ డిజైన్ లో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బాగా ఉపయోగపడే అవకాశం ఉంది.
ఉమ్.
పేషెంట్ కి సంబంధించిన సందేహాలు ఉంటే వాటిని తీర్చడానికి కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగపడే అవకాశం ఉంది. డాక్టర్స్ ని రీప్లేస్ చేసే అవకాశం ఉంది అని ఎలన్ మస్క్ లాంటి వాళ్ళు చెప్తున్నప్పటికీ ప్రస్తుతానికి ఆ సిచ్యుయేషన్ కనపట్లేదు.
ఉమ్.
కానీ డాక్టర్స్ కి కాంప్లిమెంట్ గా పనిచేసి కొంత మేరకు హెల్త్ రికార్డ్స్ అన్నింటిని జాగ్రత్తగా చూసుకునే అవకాశం ఉంది. అంటే ఇప్పుడు మీరు హెల్త్ రికార్డ్స్ అన్ని అప్లోడ్ చేశారనుకోండి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కి, అది కొన్ని రికమెండేషన్స్ ఇస్తుంది. మీరు ఎక్కడన్నా డబుల్ మెడిసిన్స్ వాడుతున్నారనుకోండి, అవి మార్చుకోమని చెప్తుంది. ఇట్లాంటివన్నీ ఇప్పటికే చేయగలుగుతుంది.
మీకు ఫ్యూచర్లో, భవిష్యత్తులో పద్మశ్రీ, పద్మ విభూషణ్ అటువంటి రావాలని కోరుకుంటున్నామండి.
Thank you.
ఎందుకంటే మీ స- మీ చేసే సర్వీసు ప్రజలకి మేము చూస్తున్నాం కదా సార్. అంటే అన్ని మిగతా డాక్టర్లకి మీకు కూడా.